Hello guys, welcome to Cric360. ఇటీవల కాలంలో కొన్ని కొన్ని ఐపీఎల్ టీమ్స్ వాళ్ళ యొక్క మేనేజ్మెంట్లో భాగంగా చేంజెస్ తీసుకొస్తున్న విషయం మనందరికీ తెలిసిందే. అందులో భాగంగానే Ricky Ponting one of the most intensified and passionate coaches అయితే మనం పరిగణిస్తున్నాం కదా, అట్లాంటి కోచ్ని కూడా ఢిల్లీ క్యాపిటల్స్ వాళ్ళు వాళ్ళకి రిజల్ట్స్ సరిగ్గా రావట్లేదని తప్పించిన విషయం మనందరికీ తెలిసిందే. ఆ క్రమంలోనే ఇప్పుడు గుజరాత్ టైటాన్స్ వాళ్ళు కూడా వాళ్ళ టీం మేనేజ్మెంట్లో చేంజెస్ తీసుకురావాలని యోచిస్తున్నట్టు ఐపీఎల్ ఇన్సైడర్స్ ద్వారా అయితే మనకి కొన్ని న్యూస్ వస్తున్నాయి అనమాట. అందులో భాగంగా ఫస్ట్ అయితే వాళ్ళ టీం డైరెక్టర్ అయిన విక్రమ్ సోలంకి ప్లేస్కి అయితే ఏమాత్రం డోకా లేదు. కాకపోతే ఇప్పుడు హెడ్ కోచ్ అయిన ఆశీష్ నెహ్రా ప్లేసే అనుమానాస్పదంగా కనిపిస్తుందని అయితే చెప్తున్నారు అనమాట. Along with head coach Ashish నెహ్రాతో పాటు అక్కడ గ్యారీ క్రిస్టియన్ యొక్క ప్లేస్కి కూడా వేటుపడే అవకాశం ఉందని అయితే మనకు కొన్ని న్యూస్ వస్తున్నాయి. యాక్చువల్ అంటే ఇప్పుడు ఎట్లయిపోయిందంటే మన ఐపీఎల్ టీమ్స్ వాళ్ళ కార్పొరేట్ బుట్ అనేది పోనిచ్చుకోవట్లేదు. కొన్ని కొన్ని టీమ్స్ ఏ తప్పు చేసినా ప్రస్తుతానికైతే కోచెస్ మీదే వేటు చేస్తున్నారు అనమాట. ఎస్పెషల్లీ టీమ్ మేనేజ్మెంట్ మీద అంతా వేటు వేయడానికైనా రెడీ ఉన్నారనమాట. యాక్చువల్గా చూసాం కదా గుజరాత్ టైటాన్స్ ఎట్లా అంటే మనం చూసాం 2022లో ఫైనల్కి వచ్చి వాళ్ళు కప్పు సాధించడం, 2023లో వచ్చేసి ఐపీఎల్ రన్నర్ అప్ గా నిలిచారు. 2024లో ఒక్కటి వాళ్ళ పర్ఫార్మెన్స్ అనేది లాక్ అయింది. దానికైతే చాలా రీజన్స్ ఉన్నాయి మనం చెప్పుకోవచ్చు. ఫస్ట్ వచ్చేసి హార్దిక్ పాండ్యా డ్రామాటిక్ వేలో ముంబై ఇండియన్స్ ట్రేడ్ అవ్వడం, ఆ తర్వాత వచ్చేసి అక్కడ మహమ్మద్ షమి ఇంజురీ కారణంగా దూరం అవడం, తర్వాత డేవిడ్ మిల్లర్ కొన్ని మ్యాచెస్కి అందుబాటులో లేడు, అందుబాటులో ఉన్న టైంలో కూడా ఫామ్ లేమితో ఇబ్బంది పడుతుంది. సో ఇట్లాంటి ఇన్ని కారణాలు ఉన్న టైంలో కూడా వాళ్ళైతే ఇప్పుడు టీమ్ మేనేజ్మెంట్ మీదే వేటు వేయాలని ఎందుకు అనుకుంటున్నారో నాకైతే అర్థం కావట్లేదు. మరి కొన్ని కొన్ని టీమ్స్ చూసాం కదా, Chennai Super Kings, Mumbai Indians ఇట్లాంటి టీమ్స్ వాళ్ళు ఒకవేళ అన్ని కప్పులు సాధించినా వాళ్ళు ఒక్కోసారి బాటంలో ముగిస్తూ ఉంటారు. అట్లాంటి టైంలో వాళ్ళు అట్లాంటి డిసిషన్ తీసుకోలేదు కాబట్టి వాళ్ళు ఇప్పుడు ఛాంపియన్స్ గా నిలుస్తున్నారని అయితే నాకైతే అనిపిస్తుంది. మరి మీకు కింద కామెంట్లో తెలియండి. ఇంకా ఆ మాట అటు ఉంచితే ఇప్పుడు రాజస్థాన్ రాయల్స్ వాళ్ళు కూడా వాళ్ళ టీం మేనేజ్మెంట్ లో కొన్ని చేంజెస్ తీసుకురావాలని అయితే చూస్తున్నారు. రాహుల్ ద్రావిడ్ అయితే టీమిండియా హెడ్ కోచ్ పదవి విరమణ చేసిన తర్వాత ఇప్పుడు రాజస్థాన్ రాయల్స్ వాళ్ళు అయితే వాళ్ళ హెడ్ కోచ్ గా నియమించుకోవాలని అయితే చూస్తున్నారు అనమాట. అంతకుముందు రాహుల్ ద్రావిడ్ మనందరికీ తెలిసింది రాజస్థాన్ రాయల్స్ వాళ్ళతో క్లోజ్ గా పనిచేసిన విషయం. ఎందుకంటే అంతకుముందు చూసాం అతను వివిధ బాధ్యతలు నిర్వర్తించాడు కదా రాజస్థాన్ రాయల్స్ యొక్క టీమ్ హెడ్ కోచ్ గాను మెంటర్ గా. సో ఇప్పుడు ఒకవేళ రాహుల్ ద్రావిడ్ కనుక హెడ్ కోచ్ గా నియమించబడితే కుమార సంగక్కర వచ్చేసి టీమ్ డైరెక్టర్ అయితే బాధ్యతలు నిర్వర్తించే అవకాశం అయితే ఉంటుంది. ఒకవేళ కుమార సంగక్కర ప్రస్తుతానికి అయితే ఈసీబీ వాళ్ళ యొక్క వైట్ బాల్ ప్రతిపాదనలు అయితే ఉన్నారు కదా, ఒకవేళ అప్పుడు ఈసీబీ వాళ్ళు అతన్ని అక్కడ నియమించుకున్నారు అనుకోండి కుమార సంగక్కర, ఇప్పుడైతే ఇంకా ఈజీగా స్మూత్ ట్రాన్సిషన్ అయితే అయిపోతుంది అనమాట. ఇంకోటి ఏంటంటే ఇప్పుడు KKR వాళ్ళైతే వాళ్ళ మెంటర్ని అయితే వదులుకున్నారు కదా గంభీర్ని. సో ఇప్పుడు రాహుల్ ద్రావిడ్ని వాళ్ళు రోపింగ్ చేసుకోవాలని అయితే ఖచ్చితంగా ట్రై చేస్తుంటారు. మరి ఈ తగ్గా ఫార్లో ఎవరు గెలుస్తారో చూడాలి. ఇంకా ఇవి ఐపీఎల్ టీమ్ మేనేజ్మెంట్ కి సంబంధించిన చేంజెస్ అయితే. ఇంకా ఐపీఎల్ ఆక్షన్ అప్డేట్ విషయానికి వచ్చేస్తే కనుక ఈసారి అయితే మెగా ఆక్షన్ లేనట్టే అయితే మనకు తెలుస్తుంది అనమాట. యాక్చువల్ అంటే కొన్ని ఫ్రాంచైజీ అయితే సజెస్ట్ చేశాయి కదా ఈసారి మెగా ఆక్షన్ నిర్వహిస్తేనే బాగుంటుందని. కాకపోతే బీసీసీ అయితే దానికి విముఖత చూపిస్తూ ఏమంటున్నారంటే మేమైతే along with right to match మేమైతే 6 రిటెన్షన్స్ అయితే పర్మిట్ చేయడానికి అయితే రెడీ ఉన్నాము అన్నట్లయితే వాళ్ళు చెప్పుకొస్తున్నారు అనమాట. మరి చూడాలి మెగా ఆక్షన్ కి సంబంధించి ఏమైనా అప్డేట్ వస్తుందేమో. సో ఇవి ఐపీఎల్ కి సంబంధించిన అప్డేట్స్ అయితే. నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం. అంతవరకు సెలవు. Thank you so much for watching.